మనం ఇదివరకు ఎన్నో రైతు ప్రోడక్ట్లను ప్రవేశపెట్టాము. అందులో భాగంగా ఈరోజు కూడా ఒక మంచి ప్రోడక్ట్ను ప్రవేశపెడుతున్నాము. దాంట్లో భాగంగా శివనారాయణ గారు మైక్రోబయాలజీ సార్ ఎన్నో ప్రోడక్ట్ల పైన పరిశోధనలు చేసి రైతులకు మంచి ప్రోడక్ట్స్ అందించారు. అందులో భాగంగా ums rise అనే ప్రోడక్ట్ని ఈరోజు ప్రవేశపెడుతున్నాము. భారతదేశంలో సెవెంటీ పర్సెంట్ అంటే డెబ్బై శాతం రైతులు వ్యవసాయం పైన ఆధారపడుతున్నారు. అనేక ఉత్పత్తులను వాడుతున్నారు, కానీ కొన్ని చోట్ల రిజల్ట్ రాక, చాలామంది రైతులు గిట్టుబాటు ధర రాక, దిగుబడి సరిగలేక చాలామంది రైతులు దిగాలుగా ఉన్నారు. ఇలాంటి సమయంలో ums rise అనే ఒక కొత్త ప్రోడక్ట్తో శివనారాయణ గారు మనకు వివరిస్తారు. నమస్తే సార్.
సార్ నమస్తే సార్.
మీ ప్రోడక్ట్ ఇది ums rise. ఈ మధ్య కాలంలో పండ్ల తోటలు, దానిమ్మ, బనానా, చాలా రకాలైన మొక్కలకు ఇది చాలా మంచి ఉత్పత్తిని సాధిస్తోంది. దీంతోపాటు భూమిలో మంచి సారాన్ని నింపుతోంది, వేర్లలో కూడా మంచి బలాన్ని నింపుతోంది. పంట ఉత్పత్తి పెంచడం ద్వారా రైతుల్లో ఆనందాన్ని చూస్తున్నాం.
సార్
ఈ ప్రోడక్ట్ గురించి మీరు ఏమంటారు సార్? దీంట్లో ఇంత ఉత్పత్తి రావడానికి గల కారణం ఈ ప్రోడక్ట్లో ఏమున్నాయి, దీని గురించి మా రైతులకు వివరిస్తే వాళ్ళు తెలుసుకుంటారు సార్.
సార్ ఇది వచ్చేసి ums rise సార్. మన U M S company U M S pharma labs వారు దీన్ని యుఎస్ నుంచి ఇంపోర్ట్ చేసుకున్నారు సార్ ఈ ప్రోడక్ట్ని. ఇది చాలా ఒక యూనిక్ ప్రోడక్ట్ సార్. ఇది వచ్చేసి ఇది వచ్చేసి
ఓకే సార్. ఇది యుఎస్ నుంచి ఇంపోర్ట్ చేసుకున్నారు.
ఎస్ సార్, అవును. ఇది వచ్చేసి పీజీపీఆర్ బ్యాక్టీరియా ఉంటుంది సార్ ఇందులో, plant growth promoting rhizo bacteria అనమాట.
Okay sir.
ఇది వచ్చేసి మల్టీ బెనిఫిషియరీ ప్రోడక్ట్ అనమాట. ఇది యాక్చువల్గా వచ్చేసి దీన్ని మనం డ్రిప్లో ఇచ్చుకోవచ్చు, ఫోలియార్ స్ప్రే చేసుకోవచ్చు, ఆర్గానిక్ మెన్యూర్లో మనం మిక్స్ చేసుకోవచ్చు అనమాట. ఇది ముఖ్యంగా వచ్చేసి బయోస్టిమ్యులేటింగ్ బ్యాక్టీరియా అనమాట. అంటే బయోస్టిమ్యులేటింగ్ బ్యాక్టీరియా అంటే ఇవి ఈ మైక్రోబ్స్ అనేవి సాయిల్లో కనుక మనం ఇంట్రడ్యూస్ చేస్తే డ్రిప్ ద్వారా అవి ఏం చేస్తాయంటే బయోస్టిమ్యులెంట్స్ని రిలీజ్ చేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి మొక్క బాగా వేర్లు బాగా రావాలంటే ఆక్సిజన్స్ అనేవి కావాలన్నమాట. ఆక్సిజన్స్ ఏంటంటే ఇండోల్ బ్యూటరిక్ యాసిడ్ కానీ నాఫ్థలిన్ ఎసిటిక్ యాసిడ్ కానీ అలాంటి హార్మోన్స్ని రిలీజ్ చేస్తాయి ఈ మైక్రోబ్స్. అవి రిలీజ్ అయితే ఏంటంటే మొక్క యొక్క వేర్లు అనేవి చాలా బాగా తయారవుతాయి అన్నమాట. ఎప్పుడైతే మొక్క యొక్క వేర్లు బాగా తయారైతే ఆటోమేటిక్గా సాయిల్లో ఉన్న న్యూట్రిషన్ని బాగా తీసుకొని ప్లాంట్ అనేది మంచిగా హెల్తీగా తయారవుతుంది అనమాట. ప్లస్ అదేవిధంగా సైటోకైనిన్స్ని కూడా రిలీజ్ చేస్తుంది అనమాట. ఆ సైటోకైనిన్స్ మనకి ఏ విధంగా ఉపయోగపడతాయి అంటే కాండం ఎదుగుదలకి, సైడ్ బ్రాంచెస్ రావడానికి ఉపయోగపడతాయి అన్నమాట. ఇప్పుడు జనరల్గా ఏంటంటే మనకి మార్కెట్లో చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి. అవి ఏంటంటే సింథటిక్ హార్మోన్స్ని రిలీజ్ చేస్తాయి అన్నమాట. సింథటిక్ హార్మోన్స్ అవి డిఫరెంట్ డిఫరెంట్ ప్రొడక్ట్స్ ఉంటాయి. వాటిలో ఏంటంటే సింథటిక్ హార్మోన్స్ని మిక్స్ చేస్తారనమాట. బట్ ఇదేంటంటే ఇది న్యాచురల్గా మైక్రోబ్స్ హార్మోన్స్ని రిలీజ్ చేస్తాయి అన్నమాట. లైక్ ఆక్సిన్స్, సైటోకైనిన్స్, జిబ్రలిన్స్ అవి మైక్రోబ్సే రిలీజ్ చేస్తాయి అన్నమాట.
ఉమ్, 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 ఉమ్,
అవి ఎప్పుడైతే రిలీజ్ అయితే ఆటోమేటిక్గా ప్లాంట్ కూడా దాని యొక్క గ్రోతింగ్ అనేది చాలా బాగుంటుంది.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పాయింట్ ఫస్ట్ పాయింట్ అనమాట.
ఉమ్.
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇది ప్లాంట్ హెల్త్ అంటే ప్లాంట్ హెల్త్ అనేది చాలా బాగుండటానికి కూడా ఉపయోగపడుతుంది అనమాట.
Okay sir.
ఇందులో వచ్చేసి మెయిన్ కన్సార్షియం ఏంటంటే ఇందులో ట్రైకోడర్మా, ట్రైకోడర్మాలో టూ టూ స్ట్రెయిన్స్ ఉన్నాయి సార్.
ఉమ్, ఉమ్,
ట్రైకోడర్మా హార్జియానము, ట్రైకోడర్మా ఆట్రోబ్రూనియము, ఆ స్ట్రెయిన్స్ ఇందులో ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్,
ప్లస్ వాటితో పాటు ఏంటంటే సూడోమోనాస్ ఫ్లోరిసెన్స్, సూడోమోనాస్ ప్రోటిజెన్స్ ఇవి కూడా ఉన్నాయి అన్నమాట.
ఉమ్, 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 ఉమ్,
ఇదేంటంటే బయోపెస్టిసైడ్ కింద పనిచేస్తుంది.
ఉమ్, ఉమ్.
ప్లస్ ట్రైకోడర్మా వచ్చేసి బయోఫంగిసైడ్ కింద పనిచేస్తుంది.
Okay okay.
Plus వాటితో పాటు ఏంటంటే ఇందులో ఎన్పికే బ్యాక్టీరియా కూడా ఉందన్నమాట.
ఉమ్,
ఎన్పికే బ్యాక్టీరియా అంటే ఏంటంటే ఎన్పికే బ్యాక్టీరియా వచ్చేసి nitrogen fixation bacteria, like nitrogen fixation bacteria, Azotobacter, Azospirillum అవన్నమాట.
um, um, ఉమ్, ఉమ్. అవును.
అవి ఏం చేస్తాయి అంటే ఇప్పుడు మామూలుగా మనం నైట్రోజన్ సోర్స్ కోసం ఏంటంటే మనం యూరియా కానీ డిఏపి కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఫర్టిలైజర్స్ని అప్లై చేస్తున్నాం సాయిల్కి.
ఉమ్, ఉమ్,
సాయిల్ని ఏంటంటే కలుషితం చేస్తున్నాయి అన్నమాట.
ఉమ్, ఉమ్,
దానికోసం ఏంటంటే ఇందులో ఎన్పికే నైట్రోజన్ ఫిక్సేషన్ బ్యాక్టీరియా ఉండటం వల్ల అట్మాస్ఫియర్లో ఉన్న నైట్రోజన్ని తీసుకొని దాన్ని మొక్కకు అందేలా చేస్తాయి అన్నమాట.
ఉమ్, ఉమ్. Okay okay.
కాబట్టి ఏంటంటే మనం నైట్రోజన్ ఫెర్టిలైజర్స్ని వేసుకోకుండా తగ్గించుకోవచ్చు ఇది అప్లై చేసుకుంటే.
తగ్గించుకో చేసుకో.
Plus at the same time ఏంటంటే ఫాస్ఫేట్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియాస్ కూడా ఉన్నాయి ఇందులో.
ఉమ్, ఉమ్,
ఫాస్ఫేట్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా వల్ల మనకు బెనిఫిట్ ఏంటంటే ఫాస్ఫరస్ అనేది ఎక్కువగా మనం సాయిల్కి అప్లై చేసినప్పుడు అన్సాల్యుబుల్ స్టేజ్లో ఉంటుంది అనమాట.
ఉమ్,
ఫాస్ఫరస్ అన్సాల్యుబుల్ స్టేజ్లో కనుక్కుంటే ప్లాంట్స్ డైరెక్ట్గా తీసుకోలేవు.
ఉమ్,
ఇప్పుడు మన ums Rise ప్రోడక్ట్లో ఫాస్ఫేట్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా ఉండటం వల్ల ఇవి కొన్ని ఆర్గానిక్ యాసిడ్స్ని రిలీజ్ చేస్తాయి అన్నమాట.
ఉమ్, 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 ఉమ్,
ఆర్గానిక్ యాసిడ్స్ రిలీజ్ చేయడం వల్ల ఏంటంటే అన్సాల్యుబుల్ స్టేజ్లో ఉన్న ఫాస్ఫరస్ని సాల్యుబుల్ స్టేజ్లోకి తీసుకొస్తాయి.
ఉమ్.
ఎప్పుడైతే సాల్యుబుల్ స్టేజ్లో ఫాస్ఫరస్ కనుక్కుంటే ప్లాంట్ అనేది ఈజీగా అబ్జార్బ్ చేసుకుంటుంది.
చేస్తా
అబ్జార్బ్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఏంటంటే మీకు ఫాస్ఫరస్ డెఫిషియన్సీస్ అనేవి ప్లాంట్స్లో కనపడవు అనమాట.
కనపడు. Okay okay sir.
Next ఇంకోటి ఏంటంటే పొటాష్ మొబిలైజింగ్ బ్యాక్టీరియా ఉంది ఇందులో. దానివల్ల బెనిఫిట్ ఏంటంటే ప్లాంట్కి ఇప్పుడు సేమ్ ఫాస్ఫరస్ లాగానే పొటాష్ కూడా ఇన్సాల్యుబుల్ స్టేజ్లో ఉంటుంది అనమాట సాయిల్లో.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు మనం ఫర్టిలైజర్స్ ఇస్తాము, అవి ఇన్సాల్యుబుల్ స్టేజ్ అంటే కరగని స్థితిలో కనుకుంటే మొక్క తీసుకోలేదన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎప్పుడైతే మనకి పొటాషియం సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా కనుకుంటే దాన్ని ఇన్సాల్యుబుల్ స్టేజ్లో ఉందని సాల్యుబుల్ స్టేజింగ్లోకి తీసుకురావడం వల్ల ఆటోమేటిక్గా పొటాష్ని బాగా తీసుకోగలుగుతుంది ప్లాంట్.
ఉమ్. Okay okay.
ఎప్పుడైతే మీకు పొటాషియము బాగా తీసుకుంటే ప్లాంట్కి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది.
Um.
Plus at the same time fruit size బాగా వస్తుంది అనమాట.
Fruit size.
Fruit size ముఖ్యంగా Fruit అనేది మంచి.
Okay.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దానిమ్మ ఉంది, మీకు పొటాష్ అనేది కంటెంట్ సాయిల్లో ఉండి అట్ the same time మన బ్యాక్టీరియా కూడా ఉండటం వల్ల ఏంటంటే మొబిలైజ్ చేస్తుంది అనమాట.
దానిమ్మ. ఆ, ఆ. ఉమ్.
భూమి నుంచి మొక్కలోకి మొబిలైజ్ చేస్తుంది వేర్ల ద్వారా.
మొబిలైజ్ చేస్తుంది. వెళ్దాం.
అలా మొబిలైజ్ చేయడం వల్ల ఏంటంటే ప్లాంట్ ఈజీగా పొటాషియం తీసుకోవడం వల్ల మీకు ఫ్రూట్ సైజ్ మంచిగా వస్తుంది అనమాట.
ఫ్రూట్ సైజ్ అంటే మామూలు కన్నా
మామూలుగా ఫ్రూట్ సైజ్ అనేది ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మీడియం సైజులో ఉంది సార్.
మీడియం సైజ్ అంటే కేజీకి నాలుగు ఎన్నో వస్తాయి, ఆ, ఐదు ఆరు వస్తాయి.
మీడియం సైజ్ ఉంటే
ఇవైతే ఆ, ఇవి నాలుగు వస్తాయి.
ఐదు ఆరు వస్తాయి. పొటాష్ కనుక బాగుందనుకుంటే మీకు వచ్చిన ఐదు ఫ్రూట్స్ కూడా మంచి సైజ్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది.
ఆ, ఆ. ఉమ్. అవును.
ఆటోమేటిక్ సైజ్ ఇంప్రూవ్ అయిందంటే ఫార్మర్కి గింజ కూడా సైజు పెరిగిద్ది, గింజ సైజు పెరిగిద్ది, ప్లస్ స్వీట్నెస్ కూడా బాగుంటుంది అనమాట.
గింజ లోపల గింజ కూడా వే బాగుంటుంది. కష్టం. అవును అవును బాగుంటుంది. ఆ.
ఆటోమేటిక్గా గింజ సైజు పెరిగి స్వీట్నెస్ పెరిగింది అనుకోండి, ఫార్మర్కి ఏంటంటే మోర్ బెనిఫిట్స్ అనమాట.
ఉమ్, ఉమ్. అవును అవును అవును
మార్కెట్ వాల్యూ పెరుగుతుంది ఆటోమేటిక్గా, ఆ ఫార్మర్కి మంచి బెనిఫిట్ అయింది.
బెనిఫిట్ జరుగుతుంది.
ఫర్ ఎగ్జాంపుల్
ఇప్పుడు రాయలసీమ లాంటి ప్రాంతాల్లో ఈ హార్టిక హార్టికల్చర్ ఈ పండ్ల మొక్కలు ఎక్కువ వేస్తున్నారు.
ఇప్పుడు మన క్రాప్స్ ఎక్కువ సార్,
ఈ దానిమ్మ అందులో చాలా ఎక్కువ వేస్తున్నారు. వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు.
దానిమ్మ. అవును సార్,
చాలా ఫంగస్ పట్టడం, రాలిపోవడం, అవి కుళ్ళిపోవడం, అది రావడం, అలాంటి వాటికి ఇది బాగా ఉపయోగపడుతుంది అంటారు.
రాళ్ళు చాలా బాగా ఉపయోగపడుతుంది సార్. ముఖ్యంగా మనకి రాయలసీమ హార్టికల్చర్ హబ్ సార్ మన ఆంధ్రప్రదేశ్లో.
హబ్.
అక్కడ ఫార్మర్స్ వచ్చేసి జనరల్గా చీని, మామూలుగా
చీని, బనానా,
స్వీ స్వీట్ మోసంబి అంటారు కదా మామూలుగా, బత్తాయి బత్తాయి, నిమ్మ, దానిమ్మ, అరటి, బొప్పాయి ఇలాంటి పంటలు ఎక్కువగా పండిస్తారనమాట.
ఆ స్వీట్ మోసంబి, ఆ, బత్తాయి. ఆ, ఉమ్, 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 అవును.
అలాంటి పంటలకి చాలా మంచిగా ఉపయోగపడుతుంది అనమాట.
ఉమ్, ఉమ్,
ఇది యూజ్ చేయడం వల్ల ఏంటంటే ఇంకా ఫ్రూట్ సైజు అవి బాగా వస్తుంది సార్, అద అదొక బెనిఫిట్ అనమాట.
పెరుగుతుంది. అవును.
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇంకా ఇందులో వచ్చేసి బ్యాసిలస్ కన్సార్షియం ఉంది సార్.
ఉమ్,
బ్యాసిలస్ కన్సార్షియం వల్ల ఏంటంటే బెనిఫిట్, ఇవి ఎంజైమ్స్ రిలీజ్ చేస్తాయి అనమాట.
ఉమ్, ఉమ్,
ఎంజైమ్స్ రిలీజ్ చేయడం వల్ల ఏంటంటే ప్లాంట్కి ఫ్లవరింగ్ రాకపోయినా కానీ మన ums rise ప్రోడక్ట్ కనుక డ్రిప్లో కనుక ఇచ్చుకుంటే ఈ మైక్రోబ్స్, ఎంజైమ్స్, హార్మోన్స్ రిలీజ్ చేయడం వల్ల ప్లాంట్కి ఫ్లవరింగ్ కూడా వస్తుందన్నమాట.
ఉమ్, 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 ఉమ్,
మేము మేము మా ఫీల్డ్ అబ్జర్వేషన్లో మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే అనంతపురం కళ్యాణదుర్గం ఒక ఊరుంది, అక్కడ ఒక బొప్పాయి ఫార్మర్కి ఇచ్చామన్నమాట.
ఉమ్, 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 ఉమ్,
ఆ బొప్పాయి ఫార్మర్కి ఫ్లవరింగ్ అనేది లేదు, యాజ్ యూజువల్గా రాలేదు అసలు.
ఉమ్. కంప్లీట్ మామూలుగానే రాలేదు, ఫ్లవరింగ్ రాలేదు. ఆ,
ఫార్మర్ పాపం చాలా ఫీల్ అయ్యాడంట డీలర్ దగ్గరకు వచ్చేసి.
ఆ, ఆ, ఆ.
ఫీల్ అయితే ఇంకా అక్కడ డీలర్ ఒక అతను, సార్ ums ప్రోడక్ట్ అని rise అని ఒకటి ఉంది, అది మీరు డ్రిప్లో ఇవ్వండి సార్ ప్లాంట్కి, ఒకసారి ట్రై చేసి చూడండి అని సజెషన్ చేశాడనమాట.
ఉమ్, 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 ఉమ్,
చేస్తే ఫార్మరు దీన్ని డ్రిప్లో ఇచ్చేసాడు.
ఉమ్,
అంటే టూ హండ్రెడ్ లీటర్స్కి ఒక కేజీ డ్రిప్లో ఇవ్వడం వల్ల ఈ మైక్రోబ్స్ ఒక ఫోర్ ఫైవ్ డేస్లో మంచిగా
ఉమ్. అంటే ఇది మామూలుగా ఇది ఒక కేజీ ఎన్ని ఎకరాలకండి ఇది?
సార్ ఒక కేజీ వచ్చేసి టూ హండ్రెడ్ లీటర్స్ వాటర్లో మిక్స్ చేసుకోవాలి సార్ దీన్ని.
ఆ, ఆ,
దాన్ని మనం డ్రిప్లో ఇచ్చుకోవాలన్నమాట.
ఆ, ఆ.
మీరు డ్రిప్లో ఇచ్చుకోవచ్చు, లేకపోతే ఫోలియార్ స్ప్రే కూడా చేసుకోవచ్చు అనమాట.
ఉమ్,
దీన్ని ఎప్పుడైతే డ్రిప్లో ఇచ్చారో ఇప్పుడు ఇందులో ఉన్న బయోస్టిమ్యులెంట్ బ్యాక్టీరియా వచ్చేసి
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫ్లవర్ని ఇండ్యూస్ చేసింది అనమాట ప్లాంట్లో, బొప్పాయి తోటకి.
ఆ బొప్పాయి తోటకి ఆ రైతు ఆ రైతు దానికి
ఎప్పుడైతే ఫ్లవర్స్ని ఇండ్యూస్ చేయడం వల్ల ఏంటంటే ఫ్లవరింగ్ చాలా బాగా వచ్చింది బొప్పాయిలో.
ఉమ్, ఉమ్.
తను చాలా హ్యాపీగా హ్యాపీ ఫీల్ అయ్యాడు, చాలా సాటిస్ఫై అయ్యాడు అనమాట ప్రొడక్ట్ గురించి.
హ్యాపీ చాలా హ్యాపీ. ఉమ్, ఉమ్.
అదొక మేము మా ఫీల్డ్ అబ్జర్వేషన్లో చూసాం సార్.
చూసింది. ఉమ్,
ప్లస్ ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా వచ్చేసి మనకి దానిమ్మలో వచ్చేసి బ్యాక్టీరియల్ బ్లైట్ వస్తూ ఉంటుంది సార్. జనరల్గా ఏంటంటే మనకి వర్షాకాలంలో వర్షాలు పడేటప్పుడు ఏంటంటే బ్యాక్టీరియల్ బ్లైట్ అనేది బాగా విజృంభిస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ బ్యాక్టీరియల్ బ్లైట్ వల్ల ఏంటంటే కాయ మీద మచ్చలు పడతా ఉంటాయి, బ్లాక్ కలర్ స్పాట్స్.
అవును అవును. ఉమ్.
దాన్ని అది ఒక్కసారి అటాక్ అయిందంటే విత్ ఇన్ త్రీ ఫోర్ డేస్లో ఫీల్డ్ మొత్తం అటాక్ అయిపోద్ది అనమాట, మచ్చలు వచ్చేస్తాయి.
మచ్చలు వచ్చేస్తాయి. ఆ.
అలా మచ్చలు రావడం వల్ల ఏంటంటే డ్రాస్టిక్గా మార్కెట్ వాల్యూ పడిపోతుంది ఫార్మర్కి.
మార్కెట్ వాల్యూ పడిపోద్ది ఫస్ట్. ఉమ్,
కాబట్టి ఏంటంటే ఆ టైంలో ఎప్పుడైతే మనం అబ్జర్వ్ చేసినప్పుడు మన ums rise ప్రోడక్ట్ కనుక ఒక లీటర్ వాటర్లో five grams four to five grams mix చేసేసి స్ప్రే చేస్తే ఆ దానిమ్మ ఫీల్డ్కి bacterial blight within twenty four to forty eight అవర్స్లో కంట్రోల్లోకి వచ్చేస్తుంది సార్.
ఉమ్, um, um, ఉమ్, ఉమ్. ఓ, అంత తొందరగా కంట్రోల్లోకి వచ్చేస్తుంది.
Twenty four to forty eight hours అనమాట.
ఓకే ఓకే.
ఎందుకంటే దీంట్లో ఫిఫ్టీ బిలియన్ సిఎఫ్యు కౌంట్ ఉంటుంది సార్ ఇందులో.
ఆ. ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి ఏంటంటే ఫిఫ్టీ బిలియన్ సిఎఫ్యు కౌంట్కి చాలా హై కాన్సన్ట్రేటెడ్ కౌంట్ అనమాట, bacterial count, bacterial fungal count.
ఉమ్, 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 ఉమ్,
దానివల్ల ఏంటంటే within twenty four to forty eight అవర్స్లో ఎట్లాంటి బ్లైట్ ఫీల్డ్ కూడా కంట్రోల్లోకి వచ్చేస్తుంది అనమాట ums rise ప్రోడక్ట్ వల్ల.
ఉమ్, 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 ఉమ్. ums product.
ఇప్పుడు ఎప్పుడైతే స్ప్రే చేసినప్పుడు ఆ బ్యాక్టీరియల్ బ్లైట్ ఎక్కడైతే స్పాట్ ఉందో ఆ స్పాట్ అనేది twenty four to forty eight అవర్స్లో మాడిపోతుంది అనమాట.
ఉమ్. ఓకే. ఆ. రెగ్యులర్ ప్లెయిన్ కలర్ లెక్క వస్తుంది.
మాడిపోయి ఇంకా అది స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది అనమాట.
స్ప్రెడ్ చేయకుండా స్టాప్.
ఇంకంతటితో స్టాప్ ఆగిపోతుంది.
ఓకే, ఆగిపోతుంది.
ఇప్పుడు మన ఫార్మర్స్ చెప్తున్నారు సార్, అంటే మేము ఫీల్డ్ ట్రయల్స్కి వెళ్ళినప్పుడు సార్ చాలా రకాల ఫంగిసైడ్స్ కానీ బ్యాక్టీరియల్ సైడ్స్ కానీ స్ప్రే చేస్తున్నాము, యాంటీబయాటిక్స్ స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే మాకు చాలా కాస్ట్ పెరిగిపోతుంది, ప్లస్ దానివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటున్నాయి, ప్లస్ దీనికంటే కాస్ట్ చాలా ఎక్కువ ఉంటున్నాయి, మా కాస్టింగ్ కూడా పెరిగిపోతుంది, అన్ని విధాల కెమికల్స్ యూజ్ చేయడం వల్ల మాకు చాలా లాస్ అవుతుంది.
ఉమ్, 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 ఉమ్,
అదే మీది ఒకసారి ums rise ప్రోడక్ట్ వాడి చూసాం సార్ మేము, బ్యాక్టీరియల్ బ్లైట్ అనేది twenty four to forty eight అవర్స్లో బాగా కంట్రోల్ అయింది, ప్లస్ ఇది ఆర్గానిక్ ప్రోడక్ట్ కావడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేవు, ప్లస్ కాస్ట్ కూడా చాలా రీజనబుల్లోనే ఉంటుంది అదర్ ప్రొడక్ట్స్ తోటి కంపేర్ చేసుకున్నప్పుడు.
ఉమ్, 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 ఉమ్. అవును, ఆర్గానిక్ ప్రోడక్ట్ కాబట్టి. ఉమ్, ఉమ్, ఉమ్. కంపేర్ చేస్తే ఉమ్.
చాలా బాగా మంచి ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది సార్ అని చెప్తున్నారు అనమాట ఫీల్డ్ విజిట్కి మనం వెళ్ళినప్పుడు.
ఓకే. వెళ్ళినప్పుడు అయితే సార్ ఇప్పుడు ఇది యుఎస్ నుంచి ఇంపోర్ట్ చేసుకున్నారు మీరు. ఇండియాలో ఇలాంటి ప్రోడక్ట్స్ ఉన్నాయా? యుఎస్లో నుంచి మీరు ఇంపోర్ట్ చేసుకున్నందుకు దానికి తేడా ఏంటి సార్?
సార్
అంటే ఏం అబ్జర్వ్ అంటే యుఎస్లో ఆల్రెడీ ప్రూవ్డ్ అయింది, యుఎస్లో ప్రూవ్డ్ ఈ ప్రోడక్ట్?
సార్ ఇప్పుడు యుఎస్లో ప్రూవ్డ్ సార్. ఇప్పుడు దీనికి వచ్చేసి ఇప్పుడు ఓమ్రి అనే ఒక సర్టిఫికెట్ ఉంది సార్.
ఆ, ఆ.
ఓమ్రి అంటే మీకు ఇంటర్నేషనల్ లెవెల్లో ఆర్గానిక్ ప్రొడక్ట్స్కి సర్టిఫై చేస్తారనమాట.
ఇంటర్నేషనల్ లెవెల్లో. ఓకే ఓకే
ఇంటర్నేషనల్ లెవెల్లో మీరు మామూలుగా గూగుల్లో సెర్చ్ చేయండి ఓమ్రి అని కొడితే, ఓమ్రి అని కొట్టండి, మీకు వస్తుంది గూగుల్లో కొడితే.
అవునవును, దాంట్లో ఎలిజిబిలిటీ వస్తేనే వస్తుంది. ఆ, ఆ. ఓకే.
అదేంటంటే ఏ కంపెనీ అయితే ఆర్గానిక్ ప్రొడక్ట్స్ని ప్రొడ్యూస్ చేస్తుందో వాళ్ళకి సర్టిఫికేషన్ చేస్తారనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే ఓకే.
ఇది ప్యూర్ ఆర్గానిక్ ప్రొడక్ట్, దీంట్లో ఎలాంటి కెమికల్స్ మిక్స్ చేయట్లేదు, ఇది ప్యూర్ ప్యూర్ ఎకో ఫ్రెండ్లీ అనమాట.
ఉమ్, ఉమ్. ప్రజారోగ్యాన్ని కూడా కాపాడుతుంది. ఓకే
పర్యావరణాన్ని హండ్రెడ్ పర్సెంట్ కాపాడుతుంది. ఇప్పుడు ఈరోజు ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ డేంజరస్ కెమికల్స్ వస్తున్నాయి సార్.
ఓకే ఓకే సార్. వస్తున్నాయి. అవును అవును.
ఆ డేంజరస్ కెమికల్స్ని మనం ఫుడ్ క్రాప్స్ మీద యూజ్ చేయడం వల్ల ఆ రెసిడ్యూస్, అందులో ఉన్న హెవీ మెటల్స్ అనేవి ప్లాంట్స్ అబ్జార్బ్ చేసుకొని ఆ రెసిడ్యూస్ ఫుడ్ ఫుడ్ మెటీరియల్లో రిఫ్లెక్ట్ అవుతున్నాయి.
ఉమ్, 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 ఉమ్. రిఫ్లెక్ట్.
రిఫ్లెక్ట్ అవడం వల్ల ఏంటంటే అవి ఎప్పుడైతే హ్యూమన్స్ మనం కన్జ్యూమ్ చేస్తామో ఆ రెసిడ్యూస్ మనలో కూడా వస్తున్నాయి.
ఉమ్, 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 ఉమ్. Okay okay okay.
For example మనం ఈరోజు ఇప్పుడు సపోజ్ మిర్చి పంట ఉంది సార్, మిర్చి కానీ గ్రేప్స్ కానీ వాటికి ఏంటంటే మొక్క పుట్టిన దగ్గర పెట్టిన దగ్గర నుంచి ఫీల్డ్లో ఆ క్రాప్ హార్వెస్ట్ చేసే వరకు కెమికల్స్ రోజు డైలీ స్ప్రే చేస్తూనే ఉంటారు.
ఉమ్, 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 ఉమ్,
ఏదో ఒకటి ఫంగిసైడో పెస్టిసైడో లేకపోతే different different chemical products spray చేస్తూ ఉంటారు అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
అవి చేయడం వల్ల ఏంటంటే బాగా ఆ ఫ్రూటింగ్ అబ్జార్బ్ చేసుకుంటుంది.
ఉమ్, ఉమ్.
అబ్జార్బ్ చేసుకొని మనం దాన్ని డైలీ కన్జ్యూమ్ చేస్తున్నాం.
అవును,
ఫర్ ఎగ్జాంపుల్ మీకు చిల్లీ పౌడర్ అంటే అది ప్రతి ఇంట్లో కంపల్సరీగా కన్జ్యూమ్ చేస్తారు ప్రతి ఒక్కళ్ళు, పబ్లిక్.
నిత్యం వాడాలి. అవును అవును అవును. ఉమ్.
ఇప్పుడు దాంతో మనం పిక్కల్స్ చేసుకున్నా లేకపోతే మామూలుగా కూరలు వెజిటేబుల్స్తో చేసుకున్నా కానీ అవి మనం డై రెగ్యులర్గా కన్జ్యూమ్ చేస్తున్నాం.
వే- వే- అవును అవును.
అలా కన్జ్యూమ్ చేయడం వల్ల ఏంటంటే కెమికల్ పెస్టిసైడ్స్ని ఈరోజు విపరీతంగా క్యాన్సర్స్ వస్తున్నాయి సార్.
క్యాన్సర్స్ వస్తున్నాయి
క్యాన్సర్స్ అనేవి విపరీతంగా పెరిగిపోయినాయి.
వస్తున్నాయి. ఆ.
ఏది కేవలం ఈ కెమికల్ పెస్టిసైడ్స్ వల్ల,
అవును అవును, దానివల్లే వస్తున్నాయి. విపరీతమైన మందులు వాడడం వల్ల కూరగాయల పైన కానీ ఫ్రూట్స్ పైన కానీ అన్నిటిపైన.
విపరీతమైన మందులు. ఇప్పుడు కూరగాయలు కానివ్వండి, ఇప్పుడు ఫ్రూట్స్ కానివ్వండి, ఫ్రూట్స్లో ముఖ్యంగా మీరు అబ్జర్వ్ చేస్తే గ్రేప్స్, గ్రేప్స్కి గ్రేప్స్కి వాడినన్ని పెస్టిసైడ్స్ ఫ్రూట్లో ఏ క్రాప్కి స్ప్రే చేయరు సార్.
ఉమ్, అవును అవును. గ్రేప్స్ ఇంక మరీ ఇంక అది మొత్తం కెమికల్స్తోనే పండిపోతుంది. ఆ, అవును అవును.
ఇప్పుడు మనకి మనం
అంటే ఇది గ్రేప్ కూడా వాడచ్చా సార్?
ఎక్సలెంట్గా పనిచేస్తాం సార్ గ్రేప్కి.
ఆ, ఆ, ఉమ్, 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 ఉమ్,
గ్రేప్లో మీకు ఏంటంటే పౌడర్ మిల్డ్యూ అని ఒకటి వస్తుంది అనమాట. పౌడర్ మిల్డ్యూ వస్తుంది. దానికి ఫ్రూటింగ్ స్టార్టింగ్ స్టేజ్లో కనుక మనం స్ప్రే చేస్తే హండ్రెడ్ పర్సెంట్ అసలు ఆ పౌడర్ మిల్డ్యూ అనేది కనపడలేదు సార్ గ్రేప్స్లో.
ఉమ్, ఉమ్. అంటే ఇది ఏ పండ్ల తోటకైనా వాడచ్చు, ఏ పండ్ల all crops
ఆల్ క్రాప్స్ అన్నమాట, any fruit vegetable దేనికైనా వాడచ్చు, స్ప్రే చేసుకోవచ్చు, డ్రిప్ ద్వారా ఇచ్చుకోవచ్చు.
వాడచ్చు.
ప్లాంట్ అనేది హెల్దీగా ఉంటుంది.
అంటే లీ లీటర్కు లీటర్కు నాలుగు గ్రాములు, ఆరు ఐదు గ్రాములు.
లీటర్కి four to five grams sir.
డ్రిప్లో అయితే సార్?
డ్రిప్లో కూడా సేమ్ అనమాట, ఫోర్ టు ఫైవ్ గ్రామ్స్ ఇచ్చుకోవచ్చు అనమాట లీటర్కి.
ఆహా, లీటర్కు. Okay okay sir.
ఇప్పుడు మీరు డ్రిప్లో ఇచ్చుకుంటే ఆ బయోస్టిమ్యులెంట్ బ్యాక్టీరియా ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ న్యాచురల్ హార్మోన్స్ release చేయడం వల్ల ప్లాంట్ అనేది హెల్దీగా గ్రో అవుతుంది.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
ప్లస్ ఈల్డింగ్ అనేది చాలా బాగుంటుంది సార్.
బాగుంటుంది. ఉమ్.
ఈల్డింగ్ మీకు ఎందుకు పెరుగుతుందంటే ఇప్పుడు మనం జనరల్గా ఏంటంటే ఇన్సాల్యుబుల్ స్టేజ్లో ఉంటాయి ఫర్టిలైజర్స్ ఇచ్చినప్పుడు.
ఉమ్, ఉమ్. ఉమ్. ఉమ్.
ఇన్సాల్యుబుల్ స్టేజ్లో ఉన్నదాన్ని ఈ బ్యాక్టీరియాస్ ఏంటంటే సాల్యుబుల్ స్టేజ్లో తీసుకొచ్చి ప్లాంట్ బాగా అబ్జార్బ్ చేసుకునేలా చేస్తున్నాయి అనమాట.
ఉమ్. ఉమ్, ఉమ్.
అవి చేయడం వల్ల ఏంటంటే ప్లాంట్ అనేది బాగా న్యూట్రియన్స్ని అప్టేక్ చేసుకుని ఆటోమేటిక్ ఈల్డింగ్ పెరుగుతుంది.
ఉమ్. అవును అవును.
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం మైక్రో న్యూట్రియంట్స్ సాయిల్కి అప్లై చేస్తూ ఉంటాం సార్.
ఉమ్, ఉమ్.
అవేంటంటే కొన్ని సల్ఫేట్స్ కీలేషన్ అవ్వవు అనమాట.
ఉమ్.
ఎప్పుడైతే ఈ రైస్లో ఉండే బయోస్టిమ్యులెంట్ బ్యాక్టీరియా ఏం చేస్తుందంటే ఆ న్యూట్రియంట్స్ని కీలేషన్ చేస్తుంది అనమాట.
Okay. ఉమ్.
Natural chelation natural chelation చేయడం వల్ల ఏంటంటే ఈజీగా అబ్జర్వ్ చేసుకుంటే ఆటోమేటిక్ న్యూట్రియంట్స్ అన్ని ప్లాంట్ అబ్జర్వ్ చేసుకోవడం వల్ల మీకు ప్లాంట్కి రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది, ఈల్డింగ్ పవర్ పెరుగుతుంది, ఫ్రూట్ సైజ్ వస్తుంది, ఫ్రూట్ షైనింగ్.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్. అవును.
ఇప్పుడు మీరు ముఖ్యంగా చూసుకుంటే బొప్పాయి కానీ, దానిమ్మ కానీ, బనానా కానీ fruit size important, plus at the same time shining కూడా ఇంపార్టెంట్ అనమాట.
ఉమ్, ఉమ్. ఆ. shine షైనింగ్ వల్ల దాని హెల్తీ తెలుపుతుంది, హెల్తీ ఉన్నట్లు
హెల్దీ ప్లస్ అపీరియన్స్ బాగుంటుంది అనమాట.
అపీరియన్స్ బాగుంటుంది, షైనింగ్
షైనింగ్ బాగుంటే మీకు అపీరియన్స్ బాగుంటుంది. అపీరియన్స్ బాగుంటే ఆటోమేటిక్గా ఏంటంటే ఫార్మర్కి క్రాప్ వాల్యూ అనేది పెరుగుతుంది అనమాట, మార్కెట్ వాల్యూ పెరుగుతుంది.
పెరుగుతుంది Hundred percent.
మీకు rise ఆల్రెడీ చాలామంది వాడారు, దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ థౌజండ్ ఫార్మర్స్ వరకు వాడారు.
ఓ
కాబట్టి ఏంటంటే వాళ్ళందరికీ వాళ్ళందరికీ తెలుసు ఇది వాడాము, దీని దీని రిజల్ట్ ఎలా ఉందో వాళ్ళు ఆల్రెడీ చూసే ఉంటారు, ప్రాక్టికల్గా చూశారు.
అవునవును అవును. దాని ద్వారా మీ పంటని బాగా అభివృద్ధి చేసుకొని ఎక్కువ మనీ వచ్చేలాగా చేసుకోండి. నమస్కారం.
నమస్తే సార్.